Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ప్రభుత్వ సలహాదారులు Sajjala Ramakrishna Reddy గారికే దొంగ ఓట్లు. ఎంత దారుణం విషయం ఏంటి అంటే, దొంగ ఓట్లు ప్రతిపక్ష పార్టీలను ప్రధానంగా కలవరపెడుతున్న అంశం. సో ఈ నేపథ్యంలో సామాన్య ప్రజలు కూడా వాళ్ళ ఓటు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో. దానికి ప్రధానంగా కారణాలు ఏంటి అంటే, గత ఎన్నికలు అంటే తిరుపతిలో జరిగిన బై ఎలక్షన్లో కావచ్చు, దాని తర్వాత దానికి సంబంధించి కూడా మనం వీడియో చేసాం. సో ఇప్పుడు సాధారణ ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఈ దొంగ ఓట్ల పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి ప్రభుత్వ సలహాదారులకే రెండు చోట్ల ఉన్నాయి ఓట్లు అంటే అసలు అధికారులు ఏం చేస్తున్నారు, ఏం సమీక్షిస్తున్నారు, ఏమి చెక్ చేస్తున్నారు? Sajjala Ramakrishna Reddy గారు తప్పు కాదండి ఇది. కానీ Sajjala Ramakrishna Reddy గారు కూడా ఖండించారు. ఆయన ఎప్పుడు ఖండించారు అనేది కూడా మనం మాట్లాడుకుందాం. సరే, అధికారులు ఏం చేస్తున్నారు? సదరు అధికారులు ఓ వ్యక్తికి రెండు చోట్ల ఓట్లు ఉన్నాయి అంటే మరి ఏ విధంగా పనిచేస్తున్నట్టు? ఇవాళ అన్నీ ఉన్నాయి కదా, ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంది, ఇంకా బ్లండర్లు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఇది చాలా లోతుగా ఆలోచించవలసిన అంశం. ఇక Sajjala Ramakrishna Reddy గారికి వస్తే ఓకే, ఇందులో Sajjala Ramakrishna Reddy గారు తప్పేమీ లేదు. కానీ ఆయన ఖండించారు కదా, ఆ ఖండన ఎప్పుడు చేయాలి? ముందే చేయాలి. ఎప్పుడైతే ఇది మీడియాలో వచ్చింది, మీడియాలోకి వచ్చిన తర్వాత ఆయన ఖండించారు. సరే, ఆయన మీడియాలో వచ్చిందో రాలేదో చూసుకున్నారో లేదో తెలియదు, కానీ అసలు జనవరి ఇరవై నాలుగో తారీఖున ఇది మొత్తం క్లియర్ అయిపోయింది కదా. మామూలుగా దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా సాధారణంగా ఎవరైనా చెక్ చేసుకుంటారు. పైగా ఈ ట్రాన్స్ఫర్ పెట్టింది కూడా Sajjala Ramakrishna Reddy గారే కదా. తను, తన భార్య, తన కొడుకు, తన కోడలు, ఈ నలుగురు ఓట్లు ఏదైతే పొన్నూరు నియోజకవర్గానికి సంబంధించింది ఉందో అది కూడా నంబూరులోని పోలింగ్ బూత్ నెంబర్ ముప్పై ఒకటిలో వాళ్ళ ఓటు ఉంది. సో అది పొన్నూరు నియోజకవర్గం కిందకు వస్తుంది. దాని నుంచి మంగళగిరి నియోజకవర్గం అంటే కాజలోని బూత్ నెంబర్ నూట ముప్పై రెండు, అది మంగళగిరి నియోజకవర్గానికి వస్తుంది. సో ఏంటి అంటే పొన్నూరు నియోజకవర్గం నుంచి ఆయన మంగళగిరి నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు. సో అది ఆయన ఎందుకు పెట్టుకున్నాడు ఏంటి అంటే తెలియదేం కాదు. మీరు కనుక గమనించినట్లయితే నంబూరుకి ఈ కాజకి ఎంత దూరమో తెలుసా మీకు? మధ్యలో టోల్ గేట్ ఉంది అంతే, టోల్ గేట్ ఒక్కటే ఉంది. ఇప్పుడు ఆ టోల్ గేట్ ఖర్చులు కూడా ప్రజల మీద పడుతున్నాయిగా. సో మరి ఆ టోల్ గేట్ ఖర్చులు తగ్గుతాయనో ఏమో కానీ ఇటు నుంచి అటు పెట్టుకున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే తెలుసు కదా మంగళగిరి నియోజకవర్గానికి ఎందుకు పెట్టుకున్నారంటే, నారా లోకేష్ గారు అక్కడ యాస్పిరెంట్ కదా తెలుగుదేశం పార్టీ తరఫున. సో లోకేష్ గారికి ఓట్లు యాంటీగా పడాలనే ఉద్దేశం మీద, సరే అది వాళ్ళ వ్యక్తిగతం, అది వేరే అంశం. కానీ నేను చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇప్పుడు సాధారణంగా ఒక ఓటు ట్రాన్స్ఫర్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకుంటారు ఎవరైనా కానీ, ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి పెట్టుకుంటే అది బాగా దూరం అయితే పెట్టుకున్నారనుకోవచ్చు.
ఉదాహరణకు కనీసం ఒక పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తున్నారంటే పెట్టుకోవచ్చు. పట్టుమని కిలోమీటర్ కూడా ఉండదు, వాకబుల్ డిస్టెన్స్ అది నంబూరుకను కాజకి. సరే కొంచెం ఆ వయసులో కొంచెం ఇబ్బంది అనుకుంటే పోనీ ఏదైనా వెహికల్ యూస్ చేసుకోవచ్చు. అటువంటి పరిస్థితి. పోనీ రోడ్డు మీద నుంచి లోపల బూత్కి వెళ్ళడానికి ఇంకొంచెం డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి రెండు కిలోమీటర్లు వేసుకోండి. రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా ఓటు ట్రాన్స్ఫర్ పెట్టారంటే మరి ఏమై ఉంటుందో ఆలోచించుకోండి. పైగా ఇక్కడ ఈ రెండు ఓట్లు పోనీ పాత తీసేసారా? తీలే, తీసేస్తే దాని గురించి అసలు డిస్కషనే అవసరంలా. కానీ ఆ ఓటు అలాగ ఉంది, ఈ ఓటు అలాగ ఉంది. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత లేదు లేదు ఆ ఓట్లు అట్లా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడా ఒక్కోటే ఉండాలని చెప్పేసి ఆయన ఖండించారనుకోండి. సో ఆ ఖండన వెనకాల ఇంత విషయం ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. సో ఇప్పుడు ఈ దొంగ ఓట్ల పరిస్థితి ఏంటి, ఈ విధంగా డబల్ ఎంట్రీలు ఉంటే పరిస్థితి ఏంటి, మరి ఆ విధంగా ఉంటే చివరికి ఎట్లా ఉంటుంది అంటే అసలు ఓటింగ్లు ఉన్న వాళ్ళకంటే, అంటే ఓటర్లు ఉన్న దానికంటే కూడా ఎక్కువ ఓట్లు నమోదైపోయినా కానీ ఆశ్చర్యపడనక్కర్లేదు. ఇంకా నాకు ఒక సర్వే సంస్థ ఆయన కూడా కాల్ చేసి చెప్పాడు, ఏంటి అంటే ఇది చాలా కీలకమైన అంశం. ఏదైతే కోవిడ్ వచ్చిందో ఆ కోవిడ్ సమయంలో జరిగిన మరణాలు ఉన్నాయి కదా, అఫీషియల్గా ప్రభుత్వం డిక్లేర్ చేసిన మరణాలు ఉంటాయి, కానీ అన్అఫీషియల్గా అనధికారికంగా ఇంకా చాలామంది ఉంటారు. సో అధికారికంగా ఉన్న వాటినేమో ఓటర్లు తొలగించి అనధికారికంగా ఉన్న వాళ్ళనేమో ఈ విధంగా జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను అర్థం కావాలి అంటే, ఒక తుఫాన్ వచ్చిందండి, ఓ వరదలో కొట్టుకుపోయిన వాళ్ళు ఉంటారు, లేదా ఒక భూకంపం వచ్చింది, సుమారుగా ఒక ఐదు వందల మంది చచ్చిపోయారు అనుకోండి, సుమారుగా చెప్తారు అది. కానీ యాక్యురేట్గా కావాలి అంటే రోజు రోజుకి రోజు రోజుకి జరిగి ఓ పది రోజులకు ఏంటో అసలు లెక్క బయటపడుద్ది. కానీ ఏదైతే మొట్టమొదటి రోజున ఐదు వందల మందిని వచ్చారో అదే అధికారికంగా డిక్లేర్ చేయబడుద్ది. సో అదే మాదిరిగా ఇక్కడ కోవిడ్కి వచ్చేసరికి అధికారికంగా ప్రభుత్వం చూపించిన లెక్కల ప్రకారంగా ఉన్న ఓటర్లను తొలగించి అనధికారికంగా ఇంకెంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇంకా తొలగించకుండా అట్లాగే ఉంచారట. మరి దానిని ఉపయోగించి ఏ విధంగా చేయబోతారో అనేది కూడా ఆలోచించవలసిన అంశం. ఎందుకంటే ఇది చాలా కీలకం. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఐదు వేలో నాలుగు వేలో ఓ నియోజకవర్గంలో, పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నారనుకోండి. సో ఐదు వేల్లో ఎన్ని ఎంపీ సీట్లు తారుమారు అయిపోయినాయి చూసారు. సరే బంపర్ మెజార్టీ ఉన్నాయి వేరు, సరే ఏదైనా ఒక్క ఓటు అయినా సరే అట్లాంటిది ఉండకూడదు కదా. సో ఎలక్షన్ కమిషన్ చాలా పగడ్బందీగా అధికారుల చేత తనిఖీలు చేయించాలి. ఎన్నికల్లో దగ్గర పడుతున్న తరుణంలో ఇంకా కోడ్ కూడా రాలేదు కాబట్టి ఖచ్చితంగా పరిశీలించి ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఉన్న వాళ్ళకి రెండో ఓటు ఇంకెక్కడైనా ఉన్నదా, అది ఆధార్కి లింక్ అయి ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తే ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా చెప్పాల్సి వస్తే కొంతమందికి ఆధార్ కార్డు రాకముందే ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఆధార్తో లింక్ అయి ఉండదు. సో వాళ్ళు అక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళినప్పుడు ఆధార్తో లింక్ చేసుకుంటారు. సో ఆల్రెడీ ఆధార్తో లింక్ లేకుండా ఒక ఓటు, ఆధార్తో లింక్ ఉన్న ఓటు ఉంటుంది, రెండు ఓట్లు ఉంటాయి. సో ఆ విధంగా కూడా ఉంటాయి. అవన్నీ కూడా చెక్ చేయాలి. చెక్ చేసి బయటకు తీసి ఆ ఓట్లను తొలగిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ దొంగ ఓట్ల కలవరం అనేది మాత్రం ఇంకా ప్రజల్ని ఆందోళనకు గురి చేస్తుంది. దానికంటే ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలను ప్రధానంగా వేధిస్తూ ఉన్నది. చివరికి ప్రభుత్వ సలహాదారులు కూడా ఈ విధంగా ఉన్నాయి. అఫ్కోర్స్ ఆయన ఖండించారు అనుకోండి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Sajjala Ramakrishna Reddy గారికే దొంగ ఓట్లు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.